Sri Datta Stavam. ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మర్త్యగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్త్యగామి సనోవతు. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్త్యగామి సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్త్యగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్త్యగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మర్త్యగామి సనోవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం ఆపదుద్ధరణం వందే స్మర్త్యగామి సనోవతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయస పదం వందే స్మర్త్యగామి సనోవతు. జయలాభయశకామ దాతుర్దత్తస్య యత్స్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపటే సుకృతీ భవేత్.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.